అందరికీ భారతదేశ పేద బడుగు బలహీన వర్గాలకు అలాగే భారతదేశ రైతాంగానికి జై భవాని. ఈరోజు ఫస్ట్ వీడియో నా సమాజం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. ఎందుకంటే దీంతో స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా రైతుల కోసము, ప్రజా ప్రతినిధుల కోసం కావచ్చు, రైతుల కోసం వచ్చే పథకాలను కావచ్చు, రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను కావచ్చు, ఇవన్నీ ఎందుకులే, ప్రతి వీడియో అనేది మీకోసమే ఉంటుంది. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే సరిపోతుంది. ఈరోజు నేను మొదలుపెట్టేది అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన. అలాగే ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కౌలు రైతులకు సంవత్సరానికి 20,000, కౌలు రైతులు కార్డు ఉంటే 20,000 రూపాయలు మీరు భూమి యజమాని కాకపోయినా పొందవచ్చు ఈ డబ్బులు. మరి ఏ రకంగా ఏం కథ, బాగా లెంత్గా కాకుండా ఫస్ట్ వీడియో లెంత్గా కాకుండా షార్ట్లోనే పెట్టబోతా ఉన్నా. ప్రజలారా మీరందరూ సపోర్ట్ చేయాలా. ఇందులో రైతుల గురించి విషయం వస్తూ ఉండొచ్చు, అప్పుడప్పుడు ప్రజల గురించి కూడా వస్తుంది. కాబట్టి మన నా సమాజం ఛానల్, నా సమాజం కోసం నేను మాట్లాడుతూ ఉన్నా. మీరు మన ఛానల్ అనుకుంటే సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం చూసుకుంటే కౌలు రైతుల గురించి, ప్రత్యేకంగా రైతుల గురించి, అన్నదాత సుఖీభవ గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ఆంధ్ర రైతులకు శుభవార్త, అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 విడుదల, కౌలు రైతులకు 10,000 ప్రత్యేక కానుకనట. ఇది ఖచ్చితంగా దీపావళి గిఫ్ట్ అని చెప్తా ఉన్నారు. ఆంధ్ర రైతులకు శుభవార్త, అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 విడుదల, కౌలు రైతులకు 10,000 ప్రత్యేక కానుక అని చెప్తా ఉన్న విషయాన్ని మనం ఇప్పుడు సంపూర్ణంగా ఒకసారి దీని గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ రాష్ట్రంలోని అన్నదాతలకు దీపావళి సందర్భంగా ముఖ్యమంత్రి ఒక పెద్ద కానుక ప్రకటించారు. అన్నదాత సుఖీభవ రెండో విడతను అక్టోబర్ 18 నాడు విడుదలయ్యే విషయం ఉండే రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేయాలని నిర్ణయించింది. ఈ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000తో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ 2,000 కలిపి అర్హులైన ప్రతి రైతుకు 7,000 ఇవ్వాలి, ఆర్థిక సాయం అందుతుంది. కానీ పీఎం కిసాన్ లొల్లి మొదలైంది కాబట్టి చాలామంది దోపిడీగాళ్ళు, రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు అందరూ కలిసి పీఎం కిసాన్ డబ్బులు దోచుకున్నారని కేంద్ర వ్యవసాయ శాఖ ఇప్పుడు అడిపడతా ఉన్నది అందరినీ. దాని వలంగా లేట్ అవుతా ఉంది అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన. డబ్బులు మరో 5-6 రోజులు జమ కాబోతా ఉన్నాయి కాబట్టి తొందరపడాల్సిన అవసరం లేదు. అట్లనే ఈ మొత్తం 5,000 నేరుగా రైతులకు అందించే ద్వారా పంట పెట్టుబడి సాయం కోసం అదనపు భారం కూడా తగ్గనుంది ప్రభుత్వం తెలిపింది. ఆగస్టులో మొదటి విడత నిధులు విడుదలైన అందరికీ తెలుసు. అందుకున్న రైతులందరికీ రెండో విడత కూడా వర్తిస్తుంది. మొత్తము ఈ పథకం ద్వారా చిన్న సన్నకారు రైతులు సంవత్సరానికి 14,000, నరేంద్ర మోడీ పైసలు 6,000 కలుపుకొని 20,000. మరి ఇదే మాదిరిగా కౌలు రైతులకు కూడా 20,000 ఇస్తామని చెప్తా ఉంది కూటమి ప్రభుత్వం.
కౌలు రైతులకు ప్రత్యేకంగా 10,000 చెల్లింపు. అన్నదాత సుఖీభవ కింద రెండో విడత కింద రాష్ట్రంలో కౌలు రైతులకు కూడా ప్రభుత్వం మరింత పెద్ద శుభవార్త చెప్పింది. భూమి యాజమాన్యం లేని కౌలు రైతుల కోసం ప్రత్యేకంగా సంవత్సరానికి 20,000 అందించే ఈ పథకం కింద అక్టోబర్ నెల మొదటి విడతగా 10,000 నేరుగా వారి ఖాతాలో జమ కానుంది. లబ్ధి పొందడానికి కౌలు రైతులు మాత్రం గుర్తింపు కార్డు ఉండాలి. టెక్నిక్ టు కార్డు మరియు ఈ కోప్రోలో పంట వివరాలు నమోదు తప్పనిసరి అని నిర్ణయించింది. రాష్ట్రము 5.9 లక్షల మంది కౌలు రైతులకు గొప్ప ఊరటనిస్తూ ఉంది. మీరు కౌలు రైతులుగా గుర్తింపు పొందిన తర్వాత మీరు పండించే పంట వివరాలు ఈ కోప్రాలో పంట వివరాలను తప్పనిసరిగా నమోదు చేయాలన్న నిర్ణయం తీసుకుంది. కౌలు రైతులు చేయాల్సిన పని ఏంటంటే మీరు పంటను పండించిన పంటను ఈ కోప్రా అనే దాంట్లో నమోదు చేయాలి. ప్లస్ మీకు కౌలు రైతుల కార్డు ఉంటే మీరు ఈ అన్నదాత సుఖీభవ కోసం అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కౌలు రైతు కార్డు అయితే పొందాలి. ఆ కౌలు రైతు కార్డు పొందిన తర్వాత అర్హత ప్రమాణాలు మరియు స్టేటస్ చెక్ వివరాలు. ఇక్కడ నిధులు పొందడానికి రైతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులై ఉండాలి. చిన్న సన్నకారు రైతులు 5 ఎకరాల లోపు భూమి ఉండాలి నాయనో, 5 ఎకరాల లోపే భూమి ఉండాలి రైతులకైతే అర్హులు. ఇప్పటికే 46,64,000 మంది రైతుల కుటుంబాలు పథకానికి అర్హులుగా గుర్తించబడ్డాయి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా ప్రతినిధులు వీళ్ళందరినీ అనర్హులుగా గుర్తించి వాళ్ళకు ఈ స్కీమ్లో మాత్రం అర్హత లేదు. నిధులు విడుదలయ్యే స్టేటస్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రైతుల్లో కౌలు రైతులు వాళ్ళ కార్డు తీసుకొని, కౌలు రైతు కార్డు తీసుకొని గ్రామాల్లో ఉంటే గ్రామ పంచాయతీలో మీరు లెటర్ రాసుకోవాలి. లేదు మీరు పట్టణాల్లో కనుక అంటే గ్రామ వార్డు ఉంటుంది, అక్కడ వార్డు, ఆ వార్డుకి వెళ్ళి అక్కడ మీరు రాసుకోవాలి. తర్వాత ఈ కౌలు రైతు కార్డుకు అప్లై చేసుకుంటే మీకు రావడం జరుగుతుంది. కౌలు రైతు కార్డు ఉంది అంటే ఈ కోప్రాలో మీకు సంబంధించిన పంట వివరాలు నమోదు చేస్తే మీ ఖాతాల్లో 10,000 రూపాయలు ఆటోమేటిక్గా ఒకటో విడత పడితే రెండో విడతలో మళ్ళీ 10,000. ఈ అక్టోబర్లో పడకపోయినా నవంబర్ మొదటి వారంలోనే మీకు 10,000 రూపాయలు జమ అవుతాయి. తర్వాత రెండో విడతలో మరో 10,000. సేమ్ రైతుల లెక్కనే 20,000 రూపాయలు కూడా కౌలు రైతులకు ఇవ్వబోతా ఉంది కూటమి ప్రభుత్వం. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి జై భవానీ, జై జై భవానీ. ప్లీజ్ మొదటి వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. నా సమాజం నేను నిలబడతా, నా కోసం మీరు నిలబడాలని కోరుకుంటా ఉన్నా.